చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఇప్పటికే షెడ్యూల్ ప్రకటించింది. మే 13వ తారీఖున మన ప్రొద్దుటూరులో, కడప జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో భాగంగా రెండు మూడు రకాల పార్టీలు ఉండబడిన వారికి తెలుగుదేశము, వైఎస్ఆర్సిపి, బీజేపీ, జనసేన ఇవన్నీ పార్టీలు కలిసి కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. మరి మనమందరం కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి అందరము తెలుసుకున్నాం. ఆయన ఏదో గతంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఆయనగా రాజశేఖర రెడ్డి గారు ఎంత బాగా పరిపాలన చేశారో ఆయన కంటే ఎక్కువగా పరిపాలన చేస్తారని మీరందరూ ఆలోచన పడి మంచి మెజారిటీ ఇచ్చి ఆయన గెలిపించడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎవరు కలవాలనే కూడా అందుబాటులో ఉన్నాడు. ఎమ్మెల్యేలు కలవాలనే అందుబాటులో ఉన్నాడు, మంత్రులు కలవాలనే అందుబాటులో ఉన్నాడు. ప్రజలు ఏదన్నా కారణాల వల్ల పోయి ఆయన కలుస్తామనేటట్టుంటే కూడా ఎవరికి మాట్లాడేదానికి అవకాశం ఉండదు. అటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు లోపల ఉంటాడు, ప్రజలతో ఉన్నాడు. ఎప్పుడన్నా మీటింగులకు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో మాట్లాడము, చేయకపోవడము, కలవడం తప్పక ఆయన్ను కలిసి మన బాధలు చెప్పుకోవాలంటే అందుబాటులో ఉన్నాడు, ఆయన అవకాశమే లేదు. కాబట్టి ఈ మాదిరిగా రాష్ట్రంలో వెనుకబడ్డ వర్గాల వారందరికీ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరికీ కూడా న్యాయం జరగడం లేదు ఈ రాష్ట్రంలో. ఈ దఫా ఎన్నికల్లో ముఖ్యమంత్రిని మార్చాలని ప్రభుత్వం అందరూ ప్రజలు ఆలోచిస్తున్నారు. అసలు వెస్ట్ గోదావరి, కృష్ణా, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అయితే అక్కడంతా వస్తే 4 సీట్లు వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఈరోజు రామచంద్రారెడ్డి గారి గ్రామం నుంచి ఇక్కడ వచ్చి చాలా మంది చేరినారు. వారందరూ కూడా ఆయనే మాట్లాడి మిమ్మల్ని అందరినీ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించి ఈరోజు మమ్మల్ని అందరినీ పిలిపించి వారిని తెలుగుదేశం పార్టీలో చేర్పించిన దానికి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన మా మిత్రుడు రఫీ గారికి, ఆయనతో పాటు చేరిన అందరూ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం కలిసి మన లంచగొండి అన్యాక్రాంతంగా ఆస్తులు దోచుకునే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని ఓడిద్దాం. ఈరోజు నాకు ఎన్నికల్లో ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ టికెట్ నాకు ఇచ్చిన దానికి ఎవరు కారకులంటే ప్రొద్దుటూరు ప్రజలు నన్ను కావాలని కోరుకుంటున్నారు. అన్ని సర్వేలు చంద్రబాబు నాయుడు గారు ఒక 10 టీములతో ఒకరికి తెలియకుండా ఒకరు సర్వేలు చేయించినాడు. మీకు ఫోన్లు, ఐవీఆర్ ఫోన్లు వచ్చినాయి. వీటన్నిటిలో సర్వేలలో మనుషులు వచ్చి అడిగిన మిమ్మల్ని అందరినీ అడిగి సర్వే చేసిన దాన్ని కాకుండా ఐవీఆర్ సర్వేలో కూడా నాకు అత్యంత మెజారిటీ వచ్చింది. కాబట్టి ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలు నాకు తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు అభ్యర్థిగా కావాలని మీరందరూ ఐవీఆర్లో కానీ వాళ్ళ సర్వేలో కానీ మీరందరూ కోరుకునే మేరకే నాకు టికెట్ వచ్చిందని మీకు అందరికీ తెలుసు, హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.